Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఆంగ్ల పత్రికలలో గత కొన్ని రోజులుగా BSNL 4G సేవల మీద రకరకాలైన కథనాలు వస్తున్నాయి. ఇంటెన్షనల్గా వస్తున్నాయా లేకపోతే నిజమా అనేది మనం ఎంక్వైరీ చేసుకున్నప్పుడు నిజంగానే C-DOT వాళ్ళు టీసీఎస్తో కలిసి 4G Atmanirbhar Bharat ప్రోగ్రాంలో భాగంగా 4G సేవలు భారత్లోనే తయారయ్యే విధంగా, భారత్ సాంకేతికతతో తయారయ్యే విధంగా డెవలప్ చేసి అమలు చేస్తున్నారు అని వచ్చినాయి. ప్రభుత్వం కూడా ప్రపంచంలో కేవలం 4 దేశాలకే పరిమితమైన సాంకేతికత టెక్నాలజీని మనం భారత్లో కూడా తయారు చేసాం. అనేక విదేశ టెలికాం కంపెనీలు మీరు ఎలా డెవలప్ చేశారో మాకు కూడా చెప్పండి, మేము కూడా దీన్ని వాడుకుంటాం అని అడుగుతున్నారు అని ప్రచారం చేసుకున్నారు. అయితే అనేక సంవత్సరాలుగా 4 ఏళ్ళు 5 ఏళ్ల నుంచి ఈరోజు నెల, 2 నెలలు, 6 నెలలు అయిపోయింది, 3 నెలల్లో అని ప్రారంభించాలి అనుకున్న BSNL 4G సేవలు మరింత ఆలస్యం అవుతున్నాయి. ఎందుకనంటే పైలట్ ప్రాజెక్టుగా పంజాబ్లో 4G సేవలు ఇచ్చిన తర్వాత బాగానే పనిచేస్తుంది అని ప్రారంభంలో వార్తలు వచ్చిన తర్వాత తర్వాత క్రమంలో దాంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, 4G సేవలలో అంత అత్యున్నత ప్రమాణాలు రావటం లేదు అని వార్తలు వచ్చిన నేపథ్యంలో వాటిని సరిచేయమని టీసీఎస్కి చెప్పటం, టీసీఎస్ వాళ్ళు మీరు ఆల్రెడీ ఏటీ ఇచ్చేసిన తర్వాత ఇంకా సరిచేయాల్సింది ఏముంటుంది అని వాళ్ళు దాని మీద పెద్దగా దృష్టి పెట్టకపోవటం, C-DOT వాళ్ళు ఎవరైతే దాన్ని డెవలప్ చేశారో ఆ C-DOT వాళ్ళు దాన్ని రెక్టిఫికేషన్ కోసం ప్రయత్నించినా అవి ఫలితం సరిగా చూపకపోవటంతో ఎలా దీన్ని సరిచేయాలి అని వచ్చింది అని ఆంగ్ల పత్రికలలో నిన్న కూడా వార్తలు వచ్చినాయి. ఇంతకీ ఏంటి కారణము అని అంటే, 4Gలో రావాల్సినంత, అంటే నేను దాని టెక్నికాలిటీస్ చెప్తే ఆ పదాల వల్ల జనాలకు అర్థం కాదేమో అన్న ఉద్దేశంతో టెక్నికల్ పదాలు నేను వాడతలేదు. కానీ ఆ 4Gలో ఇతర ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఇస్తున్నంతగా బిఎస్ఎన్ఎల్ ఉపయోగిస్తున్న 4G network, అంటే భారతదేశంలో డెవలప్ చేసిన 4G network అంత బాగా పనిచేయటం లేదు అనేది వార్తలు రావటం, టీసీఎస్ వాళ్ళు లేదా సీడాట్ వాళ్ళు అంత ఒక కన్సార్షియంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు తగినంతగా దీన్ని పట్టించుకోకపోవటం, ఈ నేపథ్యంలో ఈ అవాంతరాలు ఏదైతే బిఎస్ఎన్ఎల్ వాడుతున్న 4G నెట్వర్క్కి వస్తున్న అంతరాయాలను నివారించటానికి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ నోకియా ZTE వాళ్లతో సంప్రదింపులు జరిపి ఈ రెక్టిఫికేషన్కు సహాయం చేయమని అడిగిందని వార్తలు వచ్చినాయి. అంటే ఈ రెక్టిఫికేషన్ కాకుండా దేశవ్యాప్తంగా 1 లక్ష టవర్లను 4Gగా అప్గ్రేడ్ చేసే పనులకి అప్గ్రేడ్ అయితే చేస్తాం, కానీ దీన్ని అమలు చేయటంలో ఎదురయ్యే ఇబ్బందులకి ఏమేం కారణాలు ఏమేమి ఉన్నాయి అన్నదానికి భారతీయ టెలికాం కంపెనీల దగ్గర, భారతీయ టెలికాం కంపెనీలు విదేశాలవి 4G networks వాడుతున్న దృష్ట్యా బిఎస్ఎన్ఎల్ మాత్రమే భారతీయులు డెవలప్ చేసిన 4G సాంకేతికతకు వాడుతున్నందువల్ల ఆ కష్ట నష్టాలు బిఎస్ఎన్ఎల్ఏ భరించాల్సి వస్తుంది. నిజానికి బిఎస్ఎన్ఎల్ విదేశీ సాంకేతికత వాడాలి అని చెప్పి 4G కోసం టెండర్లు పిలవటం, ఆ టెండర్లు పిలిచినప్పుడు దాదాపు 4000 అబ్జెక్షన్లు రావటం, 4000 అబ్జెక్షన్లు దేని మీద వచ్చినాయి అని అంటే ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా మీరు భారతీయ సాంకేతికతను డెవలప్ చేయడానికి పెంపొందించడానికి ప్రయత్నిస్తానన్నారు కాబట్టి బిఎస్ఎన్ఎల్ విదేశాల ఎట్లా వాడుతుంది అని రావటం, ఆ తరువాత బిఎస్ఎన్ఎల్ 4G సాంకేతికతని డెవలప్ చేయటానికి తగిన ప్రయత్నాలు చేయాలి, అప్పటిదాకా 4G ఇవ్వటానికి లేదని చెప్పటం, ఆ తర్వాత 4G సాంకేతికత డెవలప్ చేయటానికి ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టడం, అది పట్టిన తర్వాత ఆ సాంకేతికతని పైలట్ ప్రాజెక్టుగా పంజాబ్లో చేపట్టడం, సక్సెస్ అయిందని ప్రకటించడం, సక్సెస్ అయింది అని ప్రకటించిన తర్వాత దాన్ని ఎక్కడెక్కడైతే రెవెన్యూ ఎర్నింగ్ ఏరియాలు ఉన్నాయో ఆ రెవెన్యూ ఎర్నింగ్ ఏరియాలలో ముందుగా డెవలప్ చేయాలని నిర్ణయించుకోవటం, ఈ టవర్ అప్గ్రేడేషన్ ప్రక్రియ ఏదైతే చేపడుతున్నారో ఆ ప్రక్రియని ముందుకు వెళ్ళే క్రమంలో లేదు లేదు అది విఫలమైంది, దాంట్లో కొన్ని రెక్టిఫికేషన్స్ కొన్ని అభివృద్ధి చేయాల్సిన పని ఉంది అని గుర్తించటం, ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి అని అంటే నిజంగానే సాంకేతికత కరెక్ట్గా పనిచేయనప్పుడు అది బాగా పనిచేసిందని దేశవ్యాప్తంగా దాన్ని అభివృద్ధి చేయాలని చూసింది ఎవరు? నిజంగానే సరిగా పనిచేయలేకపోతే దానికి ఏటీ సర్టిఫికెట్ ఇచ్చింది ఎవరు? ఇప్పుడు మళ్ళీ లేదు లేదు అది బాగా పనిచేయటం లేదు, రెక్టిఫికేషన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం, కాబట్టి మేము ఆగస్టు లోపల ఇవ్వాలనుకున్నది ఆగస్టుకి కాలేదేమో, ఇంకా కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది అని పత్రికలలో పేరు చెప్పటానికి ఇష్టపడని కొంతమంది అధికారులు చెప్పటం, ఇవన్నీ ఏం చూస్తున్నాయి? సెబటైజేషన్కి చూస్తున్నాయా, లేకపోతే బిఎస్ఎన్ఎల్ భారతీయ సాంకేతికతతో పనిచేయాల్సిన 4G వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాలి అన్న విషయం మంచిదైనా అది విఫలమైనప్పుడు సంస్థగా దాని ఫెయిల్యూర్స్ని, దానివల్ల బిఎస్ఎన్ఎల్కి కలిగిన నష్టాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఒక 3 ఏళ్ల క్రితమే విదేశీ సాంకేతికతతో 4G సర్వీసులు బిఎస్ఎన్ఎల్ ఇచ్చి ఉంటే దాని లాభాలు నష్టాలు ఇవన్నీ బిఎస్ఎన్ఎల్ఏ చూసుకునే అవకాశం ఉండేది. కానీ లేదు లేదు భారతీయ సాంకేతికతతో 4G ఇస్తున్నాం, ప్రపంచంలో 4వ దేశంగా లేదా 5వ దేశంగా మనం తయారవుతున్నాం, ఎంత అభివృద్ధి చేశారు అని చెప్పుకున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు లేదు లేదు అది సరిగ్గా పనిచేయటం లేదు, కాబట్టి మేము దాన్ని రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తున్నాం, కాబట్టి బిఎస్ఎన్ఎల్ 4G సేవలు మరింత ఆలస్యం అవుతాయి అని చెప్తున్నారు అని అంటే ఈ ఆలస్యానికి కారణమెవరు? దానివల్ల తద్వారా బిఎస్ఎన్ఎల్ నష్టపోయిన అంశాలకి కాంపెన్సేషన్ ఎవరిస్తారు? మీరు బాగుపడతలేదు కాబట్టి డిజిన్వెస్ట్ చేస్తామనో ఇంకొకటో ఇంకొకటో అనో అనే అంశాలు ఎందుకు వస్తున్నాయి? ఇలాంటి అంశాల మీద క్లారిఫికేషను ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎలక్షన్ టైం కదా, ఇంతకంటే మనం ఎక్కువగా దాన్ని చెప్పకూడదేమో కూడా. ధన్యవాదాలు.